Hi friends, good morning, happy Sunday. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? టీలు, కాఫీలు, టిఫిన్లు అయిపోయినాయా? నేనైతే చేయలేదు ఫ్రెండ్స్, కాఫీ అయితే తాగాను. నేను ఇప్పుడు చికెన్ చేస్తున్నాను. ఇది ముందు క్లీన్ చేసుకున్నాను. కొంచెం పుదీనా, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసి బాగా కలిపేసి రెండు విజిల్స్ వచ్చే వరకు వండుకుందాం. ఇలా అయితే కలిపేసుకున్నాను ఫ్రెండ్. కుక్కర్ పెట్టేసుకుందాం. కుక్కర్ అయితే పెట్టేసాను. టూ విజిల్స్ కావాలి. త్రీ విజిల్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. స్టవ్ ఆపేసుకుందాం. నేను ఈరోజు గారెలు కూడా చేస్తున్నాను. దీనిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, జీలకర్ర వేసాను. ఇవి గారెలు వేసుకుందాం. చికెన్కి అయితే ఆయిల్ పెట్టాను, గారెలకు కూడా ఆయిల్ పెట్టేశాను. చికెన్లో కావాల్సినవి పచ్చి కొబ్బరి, జీడిపప్పు, టమాటా మిక్సీ పట్టాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మిక్సీ పెట్టాను. కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిర్చి. చికెన్కి అయితే కొంచెం బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, కొద్దిగా చెక్క వేసుకుందాం. చికెన్ అయితే ఉడికింది చూడండి. దీనిలో టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాం. పుదీనా కూడా వేసుకున్నాం. అదైతే వేగుతుంది ఫ్రెండ్స్. కొంచెం పసుపు, కొంచెం దీనిలో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. కొంచెం సాల్ట్ వేసుకున్నాం. చికెన్లో కొంచెం కొంచెం వేసుకున్నాం కదా. ఇప్పుడైతే చికెన్ కూడా వేసేసుకుందాం. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఓకే, చికెన్ అయితే అవుతుంది. ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్, టమాటా, జీడిపప్పు, కొబ్బరి పేస్ట్ కూడా వేసేసుకున్నాం. మొత్తం మొత్తం వేసేసుకున్నాం.
ఉల్లిపాయ పేస్ట్ చేసేసుకుంటే బాగుండుద్ది, టేస్ట్ వచ్చిద్ది. మరీ మెత్తగా పేస్ట్ కాదు, కొంచెం బరగ్గా ఇలా అయితే చేసుకోవాలి. ఇది కుక్కర్లో ఉడుకుతుంది కాబట్టి తక్కువ టైమే పట్టిద్ది చికెన్ చేయటానికి. చికెన్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. గారెలు కూడా వేసుకున్నాను. దీనిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అల్లం, జీలకర్ర వేయలేదులే ఇందులో, ఇంతవరకే వేసాను ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే మెత్తగా వస్తాయి, గారె కూడా బాగుండుద్ది. పిండి పట్టేటప్పుడు కూడా ఉల్లిపాయ ముక్కలు వేసేసాను పిండిలో, మెత్తగా ఉంటాయి అని చెప్పి బాగుంటాయి. చికెన్ అయితే నీరు మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఇందులో మసాలా వేసుకున్నాం, గరం మసాలా అవి, ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకున్నాం. గారెలు కూడా అవుతున్నాయి. కొంచెం సాల్ట్ అయితే వేసాను చికెన్లో. ఇందాక కొంచెమే కారం వేసుకున్నాం, ఇప్పుడు కొంచెం కారం వేసుకున్నాం. కొంచెం అయితే వేసాను కారం. చికెన్ అయితే వేగింది ఫ్రెండ్స్. ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నాం. గ్రేవీ కావాలి కదా గారెలో నంచుకోవటానికి. ఇప్పుడు ఎమ్మి ఎమ్మి గారెలోకి చికెన్ పులుసు కావాలి కదా. దీనిలో అయితే ఇప్పుడు గరం మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాం. కొంచెం ధనియాల పొడి ఎక్కువ వేసుకుందాం, టూ స్పూన్స్ వేసాను. ఒకసారి కలిపేసి మూత పెట్టుకుందాం. గారెలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. గారె పిండి పట్టేటప్పుడు అందులో ఉల్లిపాయ వేసి పడితే చాలా మెత్తగా ఉండిద్ది గారె, ఉబ్బిద్ది, చక్కగా లావు అయిద్ది గారె, అంటే పొంగిద్ది బాగా. ఉల్లిపాయ కూడా వేసి మిక్సీ పట్టాలి, గారె లావుగా పొంగిద్ది, చక్కగా స్పాంజీ లాగా ఉండిద్ది గారె కూడా. చికెన్ కర్రీ అయితే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. యమ్మీ యమ్మీ గారెలు chicken curry ready. Healthy and tasty curry గారెలు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.